ఓ పర్యాటకుడు ఫిలిప్పీన్స్లో అత్యంత విషపూరితమైన బ్లూ రింగెడ్ ఆక్టోపస్ను చేత్తో పట్టి ఆటలాడడం విశేషమైన ఘట్టంగా మారింది. సముద్ర తీరానికి దగ్గరగా ఈత కొడుతూ ఉన్న అతడికి చిన్న ఆక్టోపస్ పిల్ల కనిపించింది. అదృష్టవశాత్తు అతను దానిని చేతుల్లోకి తీసుకొని మళ్లీ నీటిలో వదిలేశాడు. కొన్ని క్షణాలు ఆక్టోపస్తో ఆటలాడిన తరువాత అతను ప్రాణాలతో నిలిచాడు. లేకపోతే విషపూరిత న్యూరోటాక్సిన్స్ కారణంగా ప్రాణాలకు ప్రమాదం కలిగేది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నెటిజన్లు వీడియోపై స్పందిస్తూ, చావును చేతిలో పట్టుకున్నావు, జాగ్రత్త బ్రదర్, అది బేబీ ఆక్టోపస్ కాదురా, ఎలా ప్రాణాలతో ఉన్నావు వంటి కామెంట్లు చేస్తున్నారు. సాధారణంగా ఆక్టోపస్ అన్ని రకాల విషపూరితమైనవి, కానీ మనుషుల ప్రాణాలకు పెద్ద ప్రమాదం కలిగించవు. అయితే బ్లూ రింగెడ్ ఆక్టోపస్ అత్యంత ప్రమాదకరమైన జాతిగా గుర్తింపు పొందింది. దానిలోని విషం నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. స్పెయిన్, ఇటలీ, జపాన్, సౌత్ కొరియాలో ఆక్టోపస్ ను ఎక్కువగా తింటారు. కానీ ఇతర ప్రమాదకరమైన బ్లూ రింగెడ్ ఆక్టోపస్ తో ఆటలు ఆడటం అత్యంత జాగ్రత్త అవసరం ఉంది.